హలో అదజాని సాయి ఈ సినిమాతో బాక్సర్ బదలైపోతే సార్ మీ హార్డ్ కోర్ ఫ్యాన్ ఈ సినిమాకి రైటర్ కమ్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఎక్సలెంట్ ఈ సినిమాకి సెక్స్ వేసే ముఠాం వేస్తుంది ప్రొడక్షన్ డిజైనర్ ఏఎస్ ప్రకాష్ హలో అండి సీన్ బాగుంది కదా అని ఎక్కువ తీస్తే సీన్ కట్ చేస్తా తమ్మిరాజు ఎయిటర్ సార్ ఇంద్ర ఇంద్ర సేనారెడ్డి ఏ ఇంగ్లీష్ లో నాకు నచ్చలేదు సార్ షూటింగ్ ఫాస్ట్ గా చేస్తాను టోటల్ ఇరకగొడదాం థాంక్యూ థాంక్ థాంక్ రైట్ సమీర్ మాస్టర్ మాస్టర్ మీరే మాకు మెగా స్టార్ న్యూస్ డైరెక్టర్ భీమ్ సిసలర్ సార్ గోదారి గట్టు మీద రామసిల్కవే ఇరకగొట్టేసి మా హాయ్ సాహూ ఇన్ ఫ్రంట్ దేర్ ఇస్ బ్లాక్ బస్టర్ ఫెస్టివల్ ఏ ఎక్సలెంట్ సాహూ పడి సుష్మిత కొనిదల మీ ప్రొడ్యూసర్స్ ఇంటి పేరు ఏమన్నా కొనిదల కొనిదల ఆ ఇంటి పేరు నిలబెట్టాలి గుడ్ లక్ ఇంతకి అసోడి డే సార్ సార్ యాక్చువల్ గా నేను తెలుసులే ఈ గ్యాంగ్ నువ్వే లీడర్ అవి సార్ ఆ సరే ఈ సంక్రాంతికి ఏంటి ప్లాన్ చేస్తున్నాం సార్ వచ్చే సంక్రాంతికి మనం బాక్స్ ఆఫీస్ ని రఫ్ ఆడించేద్దాం సార్ అంతొద్దమ్మా రఫ్ ఆడించేద్దాం సార్ ఇది చాలు